తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మనం సినిమా ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచే నందమూరి మల్టీస్టారర్ కోసం అభిమానులు ఎంతగానో వేచి చూస్తున్నారు. అక్కినేని ఫ్యామిలీ తరహాలోనే నందమూరి హీరోలు కూడా కలిసి ఒక సినిమా చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. ఆ మధ్య బాలయ్య, కళ్యాణ్ రామ్ మరియు ఎన్టీఆర్ కలిసి ఒక భారీ మల్టీస్టారర్ సినిమా చేసే అవకాశం ఉందని బలమైన పుకార్లైతే వినిపించాయి. కానీ అది ఒక రూమర్గానే మిగిలిపోయిందే తప్ప నందమూరి కాంబో మాత్రం ఇంతవరకు సెట్ అవ్వలేదు. కనీసం బాలయ్య మరియు తారక్ కలిసి ఒక సినిమా చేసినా చాలని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఆ ఇద్దరిది క్రేజీ కాంబో కాబట్టి ఖచ్చితంగా వారి కాంబోలో వచ్చే సినిమా ఒక రిమార్కబుల్గా నిలుస్తుందని లెక్కలు కూడా వేసేసుకుంటున్నారు. ఇప్పుడు పాన్ ఇండియా మరియు మల్టీ స్టారర్ ట్రెండ్ నడుస్తుండడంతో బాలయ్య తారక్ కాంబినేషన్లో ఒక సినిమా పడితే నా సామిరంగా అది తప్పకుండా రికార్డుల రారాజుగా నిలుస్తుందని అభిమానులు చెప్పుకుంటున్నారు. గత కొన్ని రోజుల నుంచి సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఇవే చర్చలు నడుస్తున్నాయి. బాలయ్య మరియు తారక్ కాంబోలో ఒక మల్టీ స్టారర్ సినిమా తప్పకుండా పడాల్సిందేనని బలంగా కోరుతున్నారు. ఇప్పటి వరకు మన టాలీవుడ్లో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కలిగిన హీరోలు కలిసి కనీసం ఒక్కసారైనా వెండితెర మీద కనిపించారు. అందుకే ప్రస్తుతం ఉన్న నందమూరి హీరోలు కూడా కలిసి ఒక సినిమా చేయాలని ఫ్యాన్స్ గట్టిగానే ఆశిస్తున్నారు. ఇలాంటి తరుణంలో నందమూరి అభిమానుల్లో జోష్ నింపే ఒక క్రేజీ న్యూస్ సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతోంది. ఒక స్టార్ డైరెక్టర్ బాలయ్య మరియు తారక్ కాంబోని సెట్ చేసేందుకు కసరత్తులు చేస్తున్నాడని, ఆల్రెడీ ఇందుకు సంబంధించిన ప్రయత్నాలు మొదలయ్యాయని ఇండస్ట్రీలో బలమైన వాదనలు వినిపిస్తున్నాయి. ఇన్సైడ్ న్యూస్ ప్రకారం ఆ దర్శకుడు ఒక క్రేజీ స్క్రిప్ట్ని కూడా సిద్ధం చేశాడని, ఫైనల్ డ్రాఫ్ట్ మాత్రం ఇంకా రెడీ అవ్వలేదని తెలుస్తోంది. ఈ స్క్రిప్ట్ ప్రకారం సినిమాలో బాలయ్య హీరో అయితే తారక్ విలన్ పాత్రలో కనిపిస్తాడని అంటున్నారు. అంటే బాబాయ్ మరియు అబ్బాయి మధ్య పోటీ ఉంటుందని, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా వీళ్ళు పోట్లాడుతూనే ఉంటారని టాక్ వినిపిస్తోంది. ఎలాగైతే భీమ్లా నాయక్ సినిమాలో పవన్ కళ్యాణ్ మరియు రానా దగ్గుబాటి మధ్య పోరు సాగుతుందో, అలాగే నందమూరి మల్టీస్టారర్లో బాలయ్య తారక్ మధ్య పోట్లాట నడుస్తుందని వార్తలు వస్తున్నాయి. అయితే వీరి క్యారెక్టర్లు మరింత స్ట్రాంగ్గా ఉంటాయని, స్టోరీ కూడా చాలా డిఫరెంట్గా సాగుతుందని చెప్తున్నారు. Balayya character larger than life role అయితే తారక్ పాత్ర జై లవకుశలోని జై పాత్ర కన్నా మరింత భయంకరంగా ఉంటుందని సమాచారం. స్టోరీ కూడా అంతే పవర్ఫుల్గా, అన్ప్రెడిక్టబుల్గా ఉంటుందని, బాలయ్య మరియు తారక్కి ఉన్న ఊరమాస్ ఇమేజ్కి తగినట్టే ఈ స్టోరీని సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తోంది. తారక్ బాలయ్య చేస్తున్న ప్రజెంట్ సినిమాలు ముగిసిన తర్వాత వీరి మల్టీస్టారర్కి ప్లాన్ చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. నందమూరి కళ్యాణ్ రామ్ ఈ సినిమాని నిర్మించబోతున్నాడని, నిర్మాతగా అతడే ఈ క్రేజీ కాంబోని సెట్ చేసే పనిలో నిమగ్నమయ్యాడని టాక్ నడుస్తోంది. ఒకవేళ ఇదే నిజమైతే మాత్రం నందమూరి అభిమానుల చిరకాల వాంఛ ఎట్టకేలకు తీరబోతోందన్న మాట. మరి బాలయ్య తారక్ కాంబో ఈసారైనా సెట్ అవుతుందా, లేకపోతే ఒక రూమర్గానే మిగిలిపోతుందా? ప్రస్తుతమైతే తారక్ దేవర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇది రెండు భాగాల్లో రూపొందుతోంది. ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడంతో దీనిపై ఇండియా వైడ్గా భారీ అంచనాలు ఉన్నాయి. మరోవైపు అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ హిట్ కొట్టిన బాలయ్య ప్రజెంట్ బాబీ దర్శకత్వంలో తన నూట తొమ్మిదవ సినిమా చేస్తున్నాడు. ఇప్పుడున్న పరిస్థితులను బట్టి చూస్తే బాలయ్య మరియు తారక్ల కాంబో సెట్ అవ్వడానికి చాలా సమయమే పడుతుందని అర్థమవుతోంది. చూద్దాం వీరి కాంబోలో సినిమా ఎప్పుడు వస్తుందో.
అయిపోయి.